నా పేరు ఆనంద్. చాలా అల్లరి పిల్లవాడిని నేను. చిన్నప్పటి నుండే అందరితో తొందరగా కలిసిపోయేవాడిని. నేను ఎక్కడ ఉంటే సందడే సందడి. కానీ చదువులో మాత్రం కాదు. నాకు ఒక చెల్లి, పేరు అంజలి. తనంటే నాకు చాలా ఇష్టం. అమ్మా నాన్న వ్యవసాయం చేసేవారు. మేము మధ్యతరగతి కంటే తక్కువ అని చెప్పుకోవాలి. హై స్కూల్లో ఉండగా నాకు మొదటిసారిగా పరిచయం అయ్యాడు రాహుల్. నాకు పూర్తిగా వ్యతిరేకం వాడు. చాలా సైలెంట్, ఎవరితోనూ అసలు మాట్లాడేవాడు కాదు. చదువులో నెంబర్ 1. ఎందుకో చూడగానే బాగా నచ్చేశాడు నాకు. నేను నవ్వి హాయ్ చెప్తే తిరిగి హాయ్ కూడా చెప్పలేదు. అయినా నాకు కోపం ఏమీ రాలేదు. ఎందుకో తనతో ఖచ్చితంగా స్నేహం చేయాలనిపించింది. ఒకరోజు స్కూల్ అయిపోయాక తన వెనకాల సైకిల్ పోయి ఫాలో అవుతూ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. తను లోపలికి వెళ్ళాక నేను కూడా లోపలికి వెళ్ళాను. నన్ను చూసి ఏంటి అన్నట్లు సైగ చేశాడు. ఏమి లేదు రాహుల్, నువ్వు నాకెందుకో బాగా నచ్చావు, మనమిద్దరం స్నేహంగా ఉందాం అని చేయి చాచి అడిగాను. అవసరం లేదు, ఇక్కడ నుండి నువ్వు వెళ్ళిపో అంటూ లోపలికి వెళ్ళాడు. అప్పుడే అక్కడికి వచ్చిన వాళ్ళమ్మ, ఎవరు బాబు నువ్వు, ఏం కావాలి అని అడిగింది. నమస్తే అండి, నేను రాహుల్ వాళ్ళ క్లాస్మేట్ని. రాహుల్తో ఫ్రెండ్షిప్ చేస్తానంటే తను పట్టించుకోవటం లేదు. ఎవరితోనూ మాట్లాడు, స్కూల్లో ఒంటరిగా కూర్చుంటాడు. నాకు రాహుల్ అంటే చాలా ఇష్టం అంటే మీరైనా చెప్పండి నాతో ఫ్రెండ్షిప్ చేయమని. రాహుల్ చిన్నప్పటి నుండి అంతే బాబు, ఎవరితోనూ ఎక్కువగా కలవడు. రాహుల్కి వాళ్ళ నాన్నంటే ప్రాణం. ఆయన యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుండి రాహుల్ అసలు ఎవరిని ఇష్టపడటమే మానేశాడు. నేను చాలాసార్లు చెప్పాను, కానీ తను మారలేదు అంటూ బాధపడింది. రాహుల్ బాత్రూంలో నుండి వచ్చి, ఏంటమ్మా ఇంకా వెళ్ళలేదా ఇతను కోపంగా అడిగాడు. రాహుల్ రేపు స్కూల్లో కలుస్తాను అంటూ బయటికి వెళ్ళాడు. అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి రాహుల్ని ఇబ్బంది పెట్టేవాడిని. నేను వెళ్ళి సరదాగా మాట్లాడుతూ ఉంటే వాడు నవ్వకపోయినా వాళ్ళ అమ్మ నవ్వేది. కొద్ది రోజుల తర్వాత నా దారిలోకి వచ్చాడు. స్కూల్లో వచ్చి నా పక్కన కూర్చునేవాడు. నేను మాట్లాడితేనే కానీ తను మాట్లాడేవాడే కాదు. హై స్కూల్ చదువు అయిపోగానే ఒకే కాలేజీలో చేరాం ఇద్దరం.
కాలేజీలో కూడా వాడు నాతో తప్ప ఎవరితో మాట్లాడేవాడు కాదు. ఇక అసలు టీనేజ్ ఎలా ఉంటుందంటే అమ్మాయిలను చూడటం, సైటు కొట్టడం, మెల్లగా మాటలు కలపటం, అబ్బో చాలా పనులుండేవి. కానీ రాహుల్ మాత్రం పుస్తకాలు, లెక్చరర్స్, క్లాస్ రూమ్ తప్ప వేరే లోకం ఉండేది కాదు రాహుల్కి. ఎప్పుడూ మా ఇంటికి వచ్చేవాడు కాదు. కొన్ని సందర్భాలలో నా పుట్టినరోజుకో, మా అమ్మ నాన్న పెళ్లి రోజుకో, మా చెల్లి పుట్టినరోజుకో వచ్చేవాడు. కానీ వాడు అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. అది సరే కానీ అందరితో ఎందుకురా మాట్లాడో, అందరూ నీ మాట వింటే నీకు ఏరా అభిమానులు అయిపోతారా అన్నాను. ఏమోరా, అది నా బలహీనత. నేనైతే అందరితో కలవలేను. అయినా నాకు నువ్వు ఉన్నావుగా చాలు. 2 సంవత్సరాల తర్వాత రాహుల్ ఎక్కడ ఉన్నాడో, ఏం చేస్తున్నాడో వాడిని చూసి వాడితో మాట్లాడాలని ఎంతో ఎదురు చూశాను. చెప్పా పెట్టకుండా ఊరు వదిలి నన్ను వదిలి వెళ్ళిపోయాడు. 2 సంవత్సరాల నుండి వాడి జాడ కోసం ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఒకరోజు వాడి అడ్రస్ దొరికింది. అందుకే బైక్ని ఎంత స్పీడుగా వెళ్ళగలిగితే అంత స్పీడుగా ఉరికిస్తూ గూగుల్ మ్యాప్ చూసుకుంటూ అడ్రస్ చేరుకొని ఎదురుగా పెద్ద అపార్ట్మెంట్, అందులోనే రాహుల్ ఉన్నాడని తెలిసింది. ప్లాట్ నెంబర్ 99. డైరెక్ట్గా వారి ఫ్లాట్కి వెళ్ళిపోయాను. కాలింగ్ బెల్ నొక్కగానే ఆంటీ తలుపు తీసింది. నన్ను చూసి మొదటిసారి షాక్ అయినా తర్వాత చాలా సంతోషించి లోపలికి రా బాబు అని తీసుకెళ్ళింది వాళ్ళమ్మ. అప్పుడే లోపల నుండి వస్తున్న రాహుల్, ఎలా ఉన్నావురా, ఎప్పుడొచ్చావు అని అడిగాడు. ఒరే రాహుల్, ఏమనుకున్నావురా, నా గురించి ఆలోచించకుండా నీ పాటికి నువ్వు వచ్చేసి హాయిగా ఉన్నావు. నీ కోసం నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? కనీసం ఒక ఫోన్ కూడా చేయలేదు. ఎవరు ఎన్ని చెప్పినా నీ గురించి నేను తప్పుగా అనుకోనని నీకు తెలుసు కదరా. ఇలా తప్పించుకొని ఎందుకు వచ్చావు? అన్నీ తెలుసుకొని ఏదో ఒక రోజు వస్తావని నాకు తెలుసురా. నీకు దూరంగా ఉంటేనే నువ్వు హ్యాపీగా ఉంటావు అనిపించింది, అందుకే వచ్చేసాను. I am so sorry రా. అయిందేదో అయిపోయింది. ఇప్పటి నుండి మళ్ళీ కలిసి హాయిగా ఉందాం. నేను కూడా ఇక్కడికే వచ్చేస్తా. మీ ఆఫీసులో నాకు ఒక జాబ్ చూడరా. సరేరా, అలాగే కానీరా అంటూ చాలా సేపు కబుర్లు చెప్పుకున్నారు.
ఇంతకి రాహుల్ నాకు దూరంగా ఎందుకు వచ్చాడు చెప్పనే లేదు కదూ? ఏమీ లేదండి, మా చెల్లి ఉంది కదా అంజలి, ఆవిడ చేసిన ఘనకార్యం ఇదంతా. నేను ఎంక్వైరీ చేయగా నాకు తెలిసింది ఏమిటంటే, తను రాహుల్ని ఎప్పటి నుంచో ప్రేమించిందట. అంటే వన్ సైడ్ లవ్ అనుకోండి. రాహుల్ గురించి నాకు బాగా తెలుసు. మేమిద్దరం సొంత అన్నదమ్ముల్లా ఉన్నాం. అలాంటిది నా చెల్లెల్ని వాడు ఎలా ప్రేమించగలడు? రాహుల్ని అంజలి బాగా పోర్చు చేయటం, చనిపోతానని బెదిరించటం, లేదా నాకు వాడి మీ గురించి చెడుగా చెప్తానని బ్లాక్మెయిల్ చేయటం లాంటివి చేసిందట. ప్రాణం పోయినా తట్టుకోగలం మేమిద్దరం, కానీ బ్రతికుండగా మా స్నేహం చెడితే భరించలేం. అందుకే నాకు వాడు ఆ విషయం చెప్పకుండా దూరంగా వెళ్ళిపోయాడు. మేము ఎక్కడున్నా మా స్నేహం బ్రతికే ఉంటుందనే ఆశతో నా చెల్లి నోటి ద్వారానే నిజాలు తెప్పించి, దానికి రెండు తగిలించి, మంచి సంబంధం చూసి పెళ్లి చేసి మళ్ళీ నా ప్రాణాన్ని ఎత్తుక్కుంటూ వచ్చాను. ఇప్పుడు నా ప్రాణం కుదుటపడింది. ఇప్పుడు మా స్నేహానికి తిరిగి ఊపిరి అందింది. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం. టీవీలో నుండి పాట వినిపిస్తుంటే హాయిగా నవ్వుకొని కబుర్లు చెప్పుకున్నాం.